అమ్మ కథ చెప్తావా?
ఆ చెప్తాను.
అందరా అమ్మ కథ చెప్దంట. వచ్చింది అమ్మ, ఏ కదా?
ఒక కోతి రెండు పిల్లులు కథ చెప్తాను, సరేనా? అనగనగా ఒక ఊర్లో ఒక మం ఒక కోతి రెండు పిల్లులు ఉన్నాయన్నమాట. అప్పుడు రెండు పిల్లులకి ఆహారం కోసం ఎక్కడికో వెళ్ళి ఎత్తుక్కుని కొంచెం ఆహారాన్ని తెచ్చుకున్నాయి. తెచ్చుకుని ఆ రెండు పిల్లులు ఏం చేసినాయి, సిరి సమానంగా తీసుకోకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ తీసుకుని రెండు కొట్టుకుని దెబ్బలాడుకుంటా ఉండి మంకీ దగ్గరికి న్యాయానికి వెళ్ళినాయి. ఆ కోతి దగ్గరికి న్యాయానికి వెళ్తే ఆ కోతి ఏం చేసింది, రెండు నాకు ఇవ్వండి అంది. సరే న్యాయం చెప్పదు కదా అని చెప్పేసి ఆ పిల్లులు రెండు అవి తెచ్చుకున్న ఆహారాన్ని ఆ కోతికి ఇచ్చేసింది. ఆ కోతి ఏం చేసింది, చెరొక చేతిలో పట్టుకుంది. అయ్యయ్యో ఈ చేతిలో ఎక్కువ ఉంది, ఈ చేతిలో తక్కువ ఉంది అని చెప్పేసి ఎక్కువ ఉన్నదాన్ని సగం తినేసింది. సగం తినేస్తే ఏమవుద్ది, ఇందులో సగం తినేసింది కదా అది ఎక్కువ ఉంటది, తక్కువ ఉన్నది ఏమైంది ఎక్కువైంది, ఎక్కువ ఉన్నది తక్కువ అయిపోయింది. అప్పుడు ఏం చేసింది, అయ్యయ్యో ఈ పక్క చేతిలో ఎక్కువ ఉంది అని చెప్పేసి ఈ పక్క చేతిలో దాన్ని మళ్ళీ సగం తినేసింది. సగం తినేస్తే ఏమైంది, అప్పుడు ఈ పక్క చేతిలో ఉన్నది ఎక్కువగా కనిపిస్తుంది, అది సగం తినేయడం వల్ల అది తక్కువగా కనిపిస్తుంది. అప్పుడు ఏం చేసింది, మళ్ళీ ఈ పక్క చేతిలో ఉన్నదాన్ని సగం తినేసింది. అలా అందులో సగం ఇందులో సగం అందులో సగం ఇందులో సగం అని చెప్పి రెండు చేతుల్లోని మొత్తం తినేసింది. తినేసి అప్పుడు చెప్పింది, మీరు మీరు దెబ్బలాడుకుంటాం వల్ల నాకు న్యాయం జరిగింది కానీ మీకు న్యాయం జరగలేదు, వెళ్ళిపోమంది. అప్పుడు రెండు పిల్లలు పక్కకి వెళ్ళి ఏడ్చింది. ఏడ్చి అయ్యయ్యో మన ఇద్దరు దెబ్బలాడుకోకుండా ఉండుంటే మా ఆహారం మొత్తం మనకే ఉండేది కదా, న్యాయం కోసం దాని దగ్గరికి వెళ్ళాం, వెళ్ళకూడదు అంటే దీన్ని బట్టి మీకు నేను ఏమి నీకు అర్థమైంది, మీరు మీరు దెబ్బలాడుకుని పక్క వాళ్ళ దగ్గరికి న్యాయానికి వెళ్ళకూడదు.
మన
ఇప్పుడు మీ ఇద్దరు అన్న చెల్లి ఉన్నారు కదా, సరిపడా మీరే పంచుకుని తినాలి, అంతే తప్ప ఆ వేరే వాళ్ళ దగ్గర న్యాయానికి వెళ్ళారనుకో పక్క వాళ్ళు మీ ఆహారం మొత్తం తీసుకుని తినేస్తారనమాట. అది దీంట్లో ఉన్న నీతి.